వెల్కమ్ టూ వి త్రిబుల్ నైన్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై సిపిఐ మీడియా సమావేశం నిర్వహించారు సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రమాదేవి బలరామ్ పాల్గొన్నారు పెట్టుబడింది కార్మికులు కూడా అర్థమైంది ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లలో నిబంధనలు ఉన్నాయి జీతభత్యాలకి వాడకూడదు దాన్ని ముడి సరుకుకి వాడకూడదు యంత్రాలకు వాడకూడదు ఎందుకు ఇచ్చినట్టు దీన్ని జీతాలు ఇవ్వద్దు ముడి సరుకు ఇవ్వద్దు యంత్రాలకు ఓడకూడదు ఇది ప్యాకేజ్ యొక్క అసలు స్వరూపం ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుందండి యంత్రాలు లేకుండా ముడి లేకుండా కార్మికులు జీతవచ్చాలు లేకుండా ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుంది దీనికి ఏమన్నా ఒక ప్రత్యేకమైన యోగా ఉందేమో ప్రధానమంత్రి రేపు చెప్పాలి ఫ్యాక్టరీ నడపడానికి కూడా యోగా ఉంటే నడిపించేమనండి అభ్యంతరం లేదు ఏం చేశారు పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు జీఎస్టీ కింద మళ్ళీ వెనక లాగేసుకున్నారు ఐదు ఐదు వందల కోట్లు జీఎస్టీ తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు కోట్లు బ్యాంకు వడ్డీలకి అప్పులకి ప్రభుత్వానికి చెల్లించాల్సిన పాత బకాయి పన్నులకి జమ చేసుకున్నారు అంటే ఇట్లా ఇచ్చి అదేదంటారు ఎడమ చేతి ఇచ్చి పుర లాగేసుకున్నారు ఇక యాక్చువల్ ఫ్యాక్టరీకి మిగిలింది ఎంత అంటే ఈ ప్యాకేజీలో పదిహేను వందల తొంభై నాలుగు కోట్లు ఇంతకన్నా ఘోరమైన అన్యాయం అని ఉందా ఇది మోసం చేయటం కాదా ద్రోహం కాదా వంచన కాదని మేము అడుగుతున్నాం ప్యాకేజీ పేరుతో వంచన చేయటం ఎవరిని ఉద్ధరించడం రాష్ట్రాన్ని ఉద్ధరించడానిక ప్రజలను మభ్యపెట్టడానిక మోసం చేయడానిక ఈ రకంగా మోడీ మోసం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం కనీసం రేపు విశాఖపట్నం వచ్చినప్పుడైనా సరే అంత పెద్ద సభ పెట్టి ఇప్పుడు రా రాజధానికి వచ్చారు అమరావతికి తుస్తుమనిపోయింది ఒక పైసా కూడా ఇవాళ లోన్లు ఇప్పిస్తామన్నారు ఆ లోన్లు వడ్డీలు అవన్నీ కూడా మన నెత్తి మీద పడిపోతాయి లోన్లు ఇప్పిస్తారు మన నెత్తి మీద పడిపోతాయి ఇప్పుడు విశాఖపట్నం ప్యాకేజీ బోగస్ అనేది తేలిపోయింది కనీసం దీన్ని మేము ప్రైవేటీకరించము ప్రభుత్వ రంగంలో నడుపుతాము అనే ప్రకటన తెలుగుదేశం వాళ్ళు లేకపోతే పల్లా శ్రీనివాసరావు లేకపోతే అచ్చెన్నాయుడు గారో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెబితే కుదరదు ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ ప్రధాని చేత ఈ ప్రకటన చేయించాలి మీకు నిజాయితీ నీతి చిత్తశుద్ధి విశాఖపట్నం పట్ల అభివృద్ధి పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించాం ప్రభుత్వ రంగంలో నడుపుతాం అని చెప్పిన హామీని ప్రధానమంత్రి జాతి ఇప్పిస్తే రేపు అది మీ నిజాయితీకి అవుతుంది ప్రజలు హర్షిస్తారు అప్పుడు నిజంగా పాలాభిషేకం చేయండి ఏమీ లేకుండా ఒకదంపుడు ఉపన్యాసాలతోటి పాలాభిషేకాలు చేసి అంతా అయిపోయినట్టు ప్రజలను మభ్యపెట్టేటువంటి మోసానికి మాత్రం పాల్పడొద్దు అందుకని ప్రధానమంత్రి వస్తున్న ఒకేషన్ ఉపయోగించుకొని విశాఖపట్నం ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈరోజు వాళ్ళు విశాఖపట్నంలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా పెట్టారు ఎందుకు వచ్చింది అవకాశం ఇంత పెద్ద ప్యాకేజ్ మీరు ఇచ్చా ఉన్న తర్వాత జేఏసీ వాళ్ళు అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిపి ఎందుకు నిరసన తెలియజేస్తున్నారు ప్రధానమంత్రి మీద ఎందుకు నమ్మకం పోతున్నది చెప్పే మాటలకి చేసే పనులకి సంబంధం లేదు కాబట్టి ఈరోజు ఆ ప్రధానమంత్రి మీద నమ్మకం పోతుంది ప్రజలకి అందుకని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ప్రధానమంత్రిని ఈరోజు సాయంత్రం కలుస్తారు కాబట్టి రాత్రికి మీరు లావీ చేస్తారా బతిలాడుకుంటారా భావాలకుంటారా రేపు పొద్దున సభలో ఆయన చేత ప్రకటన చేయించండి అప్పుడు ఐదు కోట్ల మంది ప్రజలు సంతోషిస్తారు దాన్ని వదిలేసి రెండు కోట్ల మందితో యోగా మేము చేస్తాం రెండు లక్షల మందితో సమీకరిస్తూ వాట్సాప్ మెసేజ్ వచ్చింది మీ అందరూ యోగా యూపీ గవర్నమెంట్ సర్వీసెస్ మరి ఇది వాట్సాప్ గవర్నెన్స్ కదా ఇదో ఒక మెసేజ్ గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు మీరు యోగాంధ్ర ఇరవై ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొనాలని ఆసక్తికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో నేను అప్లై చేయలేదు అడగను లేదు నేను అడిగినట్టు అదే నేను చెబుతుంది మీకు అందరికీ అది అది రెండు కోట్ల అసలు సమస్య అసలు రహస్యం అది రెండు కోట్ల రహస్యం యోగాంధ్ర యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు వాళ్ళు అభినందించి దాన్ని లెక్కేసేసారు రెండు కోట్ల మంది అయిపోయారు ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి రెండు కోట్ల మందిని గవర్నమెంట్ డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ధనం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను డెబ్బై కోట్లు దీనికి ఎందుకు వృధా చేయాలి ఈ డెబ్బై కోట్లు ఇస్తే పిల్లలకి పోషకాహారం పెట్టొచ్చు మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు చిన్నపిల్లలకి వాళ్ళ పోషకాహారాన్ని చేయండి చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు స్ట్రెస్ ఉద్రిక్ ఉద్రిక్తత మనుషులు ఒక ఇది ఉద్రిక్త వస్తుంది ఆరోగ్యాల మానసిక శారీరక ఆరోగ్యాలు నిజమే మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి రాష్ట్ర ప్రజలు ఎందుకు దెబ్బతింటున్నాయి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఐదు వేల కుటుంబాలను వీధుల్లోకి నేడితే మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది వాళ్ళకి ఈరోజు ఆ ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు లక్షల మంది వీధుల్లో తిరుగుతుంటే వాళ్ళకి డిప్రెషన్ రాక ఏమొస్తుంది డిప్రెషన్లో సైకాలజిస్టులు సైక్రేటిస్టులు సంఖ్య పెరుగుతుంది రాష్ట్రంలో కూడా ఇంతకున్న అమెరికాలో ఉన్నాయి వాళ్ళు మనం ఇప్పుడు ఎక్కడ పెరుగుతున్నది వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా మీరు స్ట్రెస్ రిలీఫ్ చేస్తారు లేకపోతే రైతులు గిట్టుబాటు ధర ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కౌలు రైతులు పొగాకు రైతులు మరలా మొదలైనవి వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మీరు స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేస్తారు యోగా చేస్తే గిట్టుబాటు ధరలు వస్తాయా యోగా చేస్తే ఉద్యోగాలు వస్తాయా యోగా చేస్తే ఉద్యోగాలు పోగొట్టుకుండా చూస్తారా అసలు స్ట్రెస్ కారణం ఏంటి ఈ ప్రభుత్వం